భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చందుర్తిలో ఎండిపోయిన పొలాలను మరియు ఎండిపోయిన నీటి కాలువను నాయకులు, రైతులు కలిసి పరిశీలించి నీటిని విడుదల చేయాలని నిరసన చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్ మాట్లాడుతూ మరో 10-20 రోజుల్లో చేతికొచ్చే పంట కళ్ల ముందు ఎండిపోతూ ఉంటే రైతుల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయని, ప్రభుత్వం 15 రోజుల క్రితం నీటిని విడుదల చేసి కేవలం 3 రోజుల్లో నీటిని ఆపేయడం చాలా హేయమైన చర్య అని, రైతులను ఆదుకోవడాన్ని వెంటనే ఎల్లంపల్లి నీటిని చందుర్తి మండలంలోని అన్ని చెరువుల్లో నింపాలని, లేని పక్షంలో మండలంలో రైతులందరికీ ఒక్కతాటిపైకి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శులు చింతకుంట గంగాధర్, చిర్రం తిరుపతి, పెరుకు గంగరాజు, చింతకుంట సాగర్, మర్రి రాజు, పెరుకు రంజిత్, తిప్పని భూమేష్, కూతురు మహేందర్ రెడ్డి, లింగాల పెద్దిరెడ్డి, మర్రి రాజేశం, సిరికొండ తిరుపతి, బాలవేణి మహేష్, లింగపల్లి లక్ష్మణ్, లింగపల్లి హరీష్, బత్తుల మధు, బత్తుల జ్యోతి, మెడికల్ సుభాష్, మోత్కుపల్లి నరేష్, ఒటెల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక 60-70% పొలాలకి కొంతమంది దయచేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లవలసిందిగా మేము కోరుతున్నాం. ఒక 2-3 రోజులు వచ్చి ఏర్పాటు చేయాలి.
10-15 రోజుల కింద ఎల్లంపల్లి నీళ్లను విడుదల చేసిర్రు. ఆ విడుదల చేసిన నీళ్లు కూడా ఇచ్చినామంటే ఇచ్చినాం అన్నట్టు ఒక 2-3 రోజులు మాత్రమే ఇచ్చిర్రు. తర్వాత రకరకాల కారణాల వల్ల దాన్ని నీళ్ళను ఆపేసిర్రు. ఇప్పుడు అదే నీళ్ళు కంటిన్యూషన్ మాకు ఇప్పటి వరకు ఇచ్చినట్టయితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇప్పటికే చాలా పొలాలు ఎండిపోయినాయి. మరి ఇప్పటికైనా నీళ్ళను విడుదల చేసి ఉన్న పొలాలను ఉన్న చెర్లలకు నీళ్లు విడుదల చేసినట్టయితే ఈ ఇంకా ఎండిపోతున్న పొలాలన్నా కాపాడిన వాళ్ళు అవుతారు. దయచేసి మాకు వెంటనే ఎల్లంపల్లి నీళ్ళను విడుదల చేసి ప్రతి చెరువు కూడా నింపాలి.
మండల కేంద్రంతో పాటు మరి రామన్నపేట, తిమ్మాపూర్, ఆశిరెడ్డిపల్లె, నర్సింగాపూర్, మల్యాల గ్రామాలను ఆనుకొని మరి ఏదైతే ఎల్లంపల్లి నుంచి నీరు వస్తే రైతులందరి ముఖాల్లో చిరునవ్వు ఉండేది. మరి మొన్నటికి మొన్న 10-15 రోజుల క్రితం నీటిని విడుదల చేసి మరి సంబరాలాగా అధికార పార్టీ దాన్ని నిర్వహించారు. కేవలం 3 అంటే 3 రోజుల్లో కాలువ ఆగిపోయింది. రైతుల ముఖాల్లో కన్నీళ్లు ఉన్నాయి. మరి ఈ పంటను చూస్తే నిజంగా నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. చాలా మటుకు కూడా కాలువపై ఆధారపడి ఉన్న పంటలన్నీ కూడా నేడు ఎండిపోయే స్థితికి వచ్చినాయి. దయచేసి ప్రభుత్వం ఇకనైనా మీ దృష్టికి తీసుకొని ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలి. కరోనా తర్వాత రైతుల పరిస్థితి అగర్మ గోచరంగా తయారైంది. చాలా వరకు చాలామంది నష్టపోయి ఉన్నారు. కావున దయచేసి కాలువ ద్వారా మల్యాల చెరువులోకి నీళ్లు నింపి అన్ని గ్రామాలకు కూడా అన్ని గ్రామాల్లోని చెరువులో నీళ్లు ఇస్తే తప్ప రైతులు బతికే పరిస్థితి లేదు. కావున దయచేసి రైతుల పరిస్థితి అర్థం చేసుకోవాలని ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం.
పూజలు చేసుకోవడానికి ఈ గవర్నమెంట్ ఒక రోజు 2 రోజుల మందం నీళ్ళు ఇచ్చి ఆయన నీళ్ళు ఆపిర్రు. నిజంగా ఇప్పుడు చింతం శంకరి వాళ్ళ పొలంలో పాపం ఆయనకు ఉన్నదే 2 ఎకరాల భూమి, ఎకరం 2 ఎకరాల భూమి. నిజంగా ఆయన పొంటం 10 రోజులు అయితే పొలం అయిపోయేది. ఒక్క తడి 2 తడులు అయితే నీళ్లు లేక పాపం మొత్తం ఎండిపోయి పర్రెలు వాసింది. ఆయన కూలి పని చేసుకుంటూ ఈ 2 ఎకరాల పొలం సాగు చేసుకుంటూ ఆయన బతికేం కావాలి.
స్థానిక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దయచేసి మన స్థానిక శాసనసభ్యులు కావచ్చు, మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, వెంటనే స్పందించి అక్కడ నుంచి ఎల్లంపల్లి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ జోగర్రావు చెరువు నింపి ఆ లిఫ్ట్ ద్వారా అన్ని చెర్లు ఈ మండలంలో ఉన్న అన్ని చెర్లు నింపి ఆయా కెనాల్ గ్రావిటీ కెనాల్ల ద్వారా అన్ని పొలాలకు పంపించి ఆఖరికి ఈ కొన్ని పొలాలు పోయినాయి, ఇంకో 50% పొలాలు ఉన్నాయి. వాళ్ళకన్నా పాపం ఇగో 10 రోజులు అయితే ఇప్పుడు జీగంజి ఇక్కడ దాకా ఊపిరిన్నట్టు వచ్చిన జీగంజికి వచ్చిన ఈ పంటలను కాపాడి రైతులను కాపాడవలసిందిగా స్థానిక మా రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యే గారిని, అలాగే ముఖ్యమంత్రి గారిని మేము చేతులెత్తి దండం పెడుతున్నాం. రైతులందరిని ఆదుకోవాలని ఈ మా బీజేపీ తరఫున ఈ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.